హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్య ఎందుకో వీడియోస్ పెడదామంటే అస్సలు అంటే అస్సలు కుదరట్లేదండి. ఎందుకు కుదరట్లేదు ఏంటి అనేది వీడియోలో మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. అలాగే మా ఇంటి తరఫు నుంచి ఒక గుడ్ న్యూస్ అయితే ఉందండి, అది కూడా మీతో షేర్ చేసుకోవాలి నేను. ఇంకా మా హస్బెండ్ కూడా ఒక లెవెన్ డేస్ వరకు డ్యూటీకి అయితే వెళ్ళట్లేదు అనమాట. ఎందుకు ఏంటి అనేది రెండు మూడు విషయాలు తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో కంపల్సరీ. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా? మనం మెల్లిమెల్లిగా ఎందుకు ఏంటి అనేది మాట్లాడుకుందాం ఇక్కడ. సో ఇది మొన్న తీసిన వీడియో అనమాట. నేను అంట్లో అయితే తోమేస్తూ ఉన్నాను. తోమిన తర్వాత ఏంటంటే మధ్య మధ్యలో ఆపేస్తాం కదా, మొత్తం కంప్లీట్గా అంట్లన్నీ తోమే వరకు వీడియో అయితే తీయలేం కదా. సో అట్లా నేను ఫోన్ అయితే ఆపేసాను. కొంచెం ఈ మధ్య హడావిడిగా ఉన్నామన్నమాట, కొద్దిగా బిజీగా ఉన్నాము. అట్లా కూడా ఇంకా ఫోన్లు మాట్లాడడమే సరిపోతుంది. నా దగ్గర యాక్చువల్గా ఇప్పుడు ఒకటే ఫోన్ ఉంది. మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు అమ్మ ఫోన్ అయితే అమ్మకి ఇచ్చి పంపించేశాను. ఎందుకంటే అది వీడియో క్లారిటీ చాలా తక్కువ వస్తుంది, అందులో వీడియో తీస్తే కూడా అంత సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు. అందుకని ఇంకా నేను ఏం చేశానంటే అమ్మ ఫోన్ అమ్మకి ఇచ్చి పంపించేశాను. దాంతో నాకు ఇంకొకటే ఫోన్ అయిపోయిందనమాట. ఇంకా కాల్స్ మాట్లాడడం అది చేసేటప్పటికి ఛార్జింగ్ అయిపోతుంది, వీడియో తీయడం కూడా కుదరలేదనమాట. అందుకని ఇంకా అంట్లు తోమే వీడియో తీశాను. తర్వాత ఇంకేమీ కూడా రికార్డ్ చేయలేదు, నార్మల్గా పని అయితే చేసేసుకున్నాను. తర్వాత ఇంకా ఆ రోజు నైట్ నేను మా హస్బెండ్కి చెప్పి కూరగాయలు అయితే తెప్పించుకున్నానండి. ఎందుకంటే ఇంట్లో కూరగాయలన్నీ నిండుకున్నాయి, అమ్మ వచ్చినప్పుడు తెప్పించాను కదా. సో ఆ కూరగాయలు ఇప్పటిదాకా నడిపించాను అనమాట. ఇంక ఇప్పుడు కొన్ని కూరగాయలు అయితే తీసుకొని వచ్చారు. టమాటాలు కూడా క్వాంటిటీ చాలా తక్కువ తెచ్చారండి, ఎందుకంటే మరి ఫ్రెష్గా లేవేమో అందుకనే తక్కువ తెచ్చారనమాట. ఇంకా ఈ కాలీఫ్లవర్ క్యాబేజ్ కూడా ఈ మధ్య అస్సలు తెప్పియలేదు, అందుకని ఇంకా కొంచెం తీసుకురమ్మని చెప్పాను. ఇక్కడ వచ్చేసి మేము డైలీ మార్నింగ్ తాగుతాం కదా వాటరు, అవన్నీ కూడా ఇక్కడ నేను నానబోసేస్తున్నాను. యాక్చువల్గా నాకు హెల్త్ పరంగా కూడా నాకు అంత కాన్సన్ట్రేషన్ ఏమి ఉండదు. అంటే ఇట్లా రెగ్యులర్గా రొటీన్గా మనం ఒక డ్రింక్ తాగాలి అనేది కూడా నాకు అంత ధ్యాస ఉండదన్నమాట నాకు. అందుకని చెప్పి నేను మా హస్బెండ్కి అప్పచెప్పాను ఈ పని. కానీ ఆయన ఏం చేస్తున్నారంటే ఆయనకి డ్యూటీయే సరిపోయింది, ఇంకా నైట్ వచ్చి ఇంకా ఆయన ఫ్రెష్ అయిపోయి తిని పడుకునేటప్పటికే టైం అంతా అయిపోతుందని చెప్పి ఇంకా నేనే రోజు ఈ వాటర్ని అయితే నానబోసేస్తున్నాను ఇద్దరి కోసము. అయితే నాకైతే రిజల్ట్ బాగా తెలిసిందండి. అంటే గ్యాస్ ఫామ్ అయితే ముందు నాకు గ్యాస్ ప్రాబ్లమ్ రావట్లేదన్నమాట. ఇంకా మా అమ్మ కూడా ఏమంటుందంటే నా ఫేస్ చూసి నీ ఫేస్ కొంచెం నీరసంగా మారింది అని అంది. కానీ నాకైతే ఒంట్లో అంతా బాగానే ఉంది, నీరసంగా ఏం లేదు. అయితే ఫ్యాటు మనకి ఫేస్ మీద ఫ్యాట్ ఉంటుంది కదా నార్మల్గా థైరాయిడ్ ఉన్న వాళ్ళకి, మార్నింగ్ లేవగానే ఫేస్ అనేది ఉబ్బుగా కనిపిస్తుంది అనమాట.
అది ఈ మధ్య ఉండట్లేదు నాకు. అయితే అమ్మ అదే అంటుంది, నీకు ఈ మధ్య నువ్వు ఆ డ్రింక్ తాగుతున్నావు కాబట్టి నీకు మొహం అంతా కూడా ఉబ్బుగా లేకుండా ఉంటుంది, కాబట్టి నువ్వు కంటిన్యూగా తాగు అని చెప్తూ ఉందన్నమాట. నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది అది తాగాలని అలా చెప్తున్నప్పుడు. ఇంకా అదంతా కూడా నానబెట్టేశాను. ఇక్కడ వచ్చేసి ఇంక ఇప్పటి నుంచి డైలీ నేను డ్రై ఫ్రూట్స్ అయితే తిందాం అనుకుంటున్నానండి. అది వరకు నేను డైలీ ఒక ఫైవ్ బాదం అయితే నానబెట్టుకుని తినేదాన్ని అనమాట. మధ్యలో అలవాటు అనేది ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా బాదం ఎలాగో నానబోసుకుంటున్నాను కదా, దాంతోపాటు ఈ వాల్నట్స్ ఈ అంజీరు కూడా నానబెట్టుకొని తినేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే అంజీరు
నైట్ వాటర్లో నానబెట్టినందుకు పొద్దునకి చాలా మెత్తగా అయిపోయిందండి. దాన్ని పట్టుకుంటే ఆ టెక్స్చర్కే నాకు తినాలనిపించలేదు అనమాట.
మా హస్బెండ్కి ఇచ్చేసాను అనమాట తినమని చెప్పి. ఓన్లీ ఇంకా బాదాము వాల్నట్స్ అయితే నానబెట్టుకుంటాను ఇప్పటి నుంచి. డైలీ అయితే మార్నింగ్ పూట ఈ డ్రై ఫ్రూట్స్ అయితే తిందామని అనుకుంటున్నాను.
ఇంకా ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే నేను రెండు మూడు సార్లు బ్రేక్ ఇచ్చి ఇచ్చి మరీ వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఏంటో అంత హడావిడి అయిపోయింది అనమాట. ఇంట్లో పని చేసుకుంటూ మళ్ళీ నేను మా హస్బెండ్ కలిసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. అక్కడ ఒక వన్ వీక్ అయితే ఉందాం అనుకుంటున్నామండి. ఇంతకీ మా హస్బెండ్కి ఎందుకు లెవెన్ డేస్ హాలిడేస్ అనేది మీతో చెప్పలేదు కదా. మా తోడికోడలు వచ్చేసి ప్రెగ్నెంట్ ఉండే అనమాట. సో తనకి డెలివరీ అయింది, పాప పుట్టింది. అందుకని ఇంకా మనం గుడికి అయితే వెళ్ళకూడదు కదా, పురుడు ఉంటుంది కదా లెవెన్ డేస్, అందుకని చెప్పి ఇంకా మా హస్బెండ్ ఇంట్లోనే ఉంటున్నారనమాట. సో మేము ఈ లెవెన్ డేస్ కోసము వన్ మంత్ నుంచి ఎదురు చూస్తూ ఉన్నాము. మాకు ఇది చాలా మాకు కావాల్సిన మూమెంట్ అనమాట. ఎందుకంటే ఒకటి పాప పుట్టిందని నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను మొదటి నుంచి కూడా పాప పుడితే బాగుండు అని అనుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి బాబు ఉన్నాడు. సో పాప పుడితే ఏంటంటే బా పాప బాబు ఇద్దరు ఉన్నారనుకోండి బాగుంటుంది కదా, కొంచెం కలర్ఫుల్గా అనిపిస్తుంది. అందుకని చెప్పి అనుకున్నాను నేను. నాకు అందుకని చాలా హ్యాపీగా అనిపించింది. దేవుడు ఏది ఇస్తే అది మనం యాక్సెప్ట్ చేయాల్సిందే తప్పదు. కానీ ఇంకా నేను అనుకు మనం క్యూరియాసిటీ ఉంటుంది కదా మనకి, ఎవరు పుడతారు ఎవరు పుడతారు అనేసి. సో అట్లా అని చెప్పి పాప పుట్టేటప్పటికి నేనైతే ఫుల్ హ్యాపీ అన్ అయిపోయాను. సో ఇంకా పురుడు వచ్చింది కాబట్టి ఇంకా మేము ఇక్కడ కూడా ఉండి ఏం చేస్తాము, మాకు కొంచెం టైం దొరికినా మీకు తెలుసు కదా మేము అమ్మ వాళ్ళతో టైం స్పెండ్ చేస్తామని చెప్పి అందుకనేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఫస్ట్ అయితే మా హస్బెండ్ ఇక్కడ రెడీ అయిపోయారండి. ఎందుకంటే వాళ్ళ తమ్ముడి దగ్గరికి వెళ్ళడానికి. వాళ్ళు మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మా ఇంటి నుంచి వాళ్ళ ఇంటికి ఒక మహా అంటే ఒక హాఫ్ అన్ అవర్ రూట్ ఉంటుంది అంతే. సో ఇంకా బండి మీద వెళ్దామని అనుకుంటున్నాడు. మా హస్బెండ్ ఒక్కడే వెళ్తున్నాడు అనమాట. నేను మెల్లగా తర్వాత వెళ్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు హాస్పిటల్లో ఉంటుంది కదా తను. సో అక్కడ కొంచెం తిరిగే పని ఏదైనా ఉంటే హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పి మా హస్బెండ్ అయితే వెళ్ళొస్తా అన్నారు. ఇంకా సరే అని చెప్పి నేను కూడా ఇంకా ఆయనకి కాఫీ అయితే ఇచ్చేసాను. ఇద్దరం కలిసి కాఫీ తాగాము. ఇంకా తర్వాత వచ్చేసి నార్మల్గా మేము ఏ సిచ్యువేషన్ అయినా సరే, అది మంచి అయినా చెడు అయినా ఏదైనా కూడా నేను మా అమ్మ వాళ్ళు అంటే మేము నలుగురం కలిసి ఫేస్ చేస్తామండి. అంటే ఏ సిచ్యువేషన్ అయినా మంచి అయినా చెడైనా కూడా మేము నలుగురం కంపల్సరీ ప్రతి సిచ్యువేషన్లో కలిసే ఉంటామన్నమాట. అందుకని మా అమ్మ వాళ్ళకి పురుడు అయినా ఏదైనా అట్లా ఉండదు, మా నలుగురికి కూడా అట్లా ఏమి ఉండదు. సో అందుకని మేము వెళ్తున్నాం అనమాట. మళ్ళీ మీకు డౌట్ రావచ్చు పురుడు అవి కలుపుకోకూడదు కదా అని చెప్పేసి. ఇంకా నార్మల్గా నాకు ఏంటంటే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ దాకా అడిగారనమాట, అక్క మీరు bramins కదా చికెన్ తింటారా అని చెప్పి అడిగారనమాట. సో వాళ్ళకు కూడా నేను కామెంట్లో మెసేజ్ అయితే పెట్టాను, కామెంట్ చేశాను కానీ రిప్లై ఇచ్చాను. కానీ నేను ఇట్లా వీడియోలో కూడా చెప్తే కొంచెం మంచిగా మనం కూడా క్లారిటీగా చెప్పినట్టు ఉంటుంది. అలాగే ఇంకా మిగతా సబ్స్క్రైబర్స్ కూడా వీడియో చూస్తున్న వాళ్ళకు కూడా మనం క్లారిటీ ఇచ్చినట్టు ఉంటుంది అనేసి నేను చెప్తున్నానండి. ఏంటంటే నార్మల్గా మేము బ్రాహ్మిన్సే, మా హస్బెండ్ వచ్చేసి సాయిబాబా టెంపుల్లో పూజారి అనమాట. కాకపోతే నాకు టూ థౌజండ్ నైన్టీన్ డిసెంబర్ సెకండ్కి సివియర్ యాక్సిడెంట్ అయిందనమాట. సో ఆ యాక్సిడెంట్లో చాలా దెబ్బలు తాకాయి. ఎలా తాకాయంటే చాలా దెబ్బలే తాకాయి, కానీ ఒక్కటి మాత్రం మీకు ఎగ్జాంపుల్కి చెప్తున్నాను. అదేంటంటే సపోజ్ ఇప్పుడు ఒక కూరగాయ ఉందనుకోండి, లైక్ ఆలుగడ్డ కానీ లేకపోతే సొరకాయ కానీ దోసకాయ కానీ ఇలా ఉందనుకోండి, అది మనకి ఒకవైపు బాగానే ఉండి ఒకవైపు కుళ్ళిపోతే ఎట్లయిపోతుంది, మొత్తం చర్మం అలా మొత్తం నాది పాడైపోయింది అనమాట. అంటే తొడ భాగంలో అట్లా మొత్తం పాడైపోయింది. సో అలా పాడైపోవడం మూలంగా రోజుకి కొంచెం కొంచెం కట్ చేసేసారనమాట. అలా ఉంచకూడదు కదా పాడైపోయిన చర్మము. సో మొత్తం అలా తీసేసారనమాట, మాంసం కానీ చర్మం కానీ అంతా కట్ చేస్తూ ఉన్నారు. అదంతా కూడా మనకి మొత్తం మళ్ళీ రావాలి, చర్మం అంతా మంచిగా రావాలంటే చికెను ప్రోటీన్ బాగా పెట్టాలన్నమాట. ప్రోటీన్ ఫుడ్ అంటే చికెన్, ఎగ్స్ కూడా పెట్టాలి. మనం ఎంత వెజిటేరియన్లో ప్రోటీన్ అవి పెట్టినా కూడా చికెన్ అవి కూడా కంపల్సరీ అన్నారు. ఇంకా మటన్ అవి కూడా తినమన్నారు. కానీ నేనైతే అసలు ఈ చికెన్ తినాలంటేనే నా ప్రాణం పోయినట్టు అయ్యింది. కానీ ఇంకెలాగో అలా మా వాళ్ళు బలవంతంగా తినిపించారు. అయితే వాళ్ళు కూడా ఫస్ట్లో అదే అనుకున్నారు, మేము bramins కదా ఎలా పెట్టడం అని చెప్పి. ఇంకా డాక్టర్స్ని అడిగితే మీరు bramins కదా అని చెప్పి అలా కూర్చుంటే కుదరదు, అమ్మాయి రికవర్ అవ్వాలంటే కంపల్సరీ పెట్టాల్సిందే అని చెప్పారనమాట. ఇంకా అప్పటి నుంచి మా అమ్మ ఇంట్లోనే వండి పెట్టడం చేస్తూ ఉంది. అంటే ఎగ్స్ చికెను మాత్రం తింటున్నాను, ఇప్పటికీ కంటిన్యూ చేస్తున్నాను. కాకపోతే ఇప్పుడు నేను ఏమనుకుంటున్నానంటే సరే అప్పుడు అవసరం ఉన్నప్పుడు తిన్నాను, కానీ ఇప్పుడు ఎగ్స్ అయితే కంపల్సరీ తింటాను. చికెన్ మెల్లమెల్లగా తగ్గిద్దామని అనుకుంటున్నాను నేను. మరి ఫ్యూ ఎట్లా అవుతుందో ఏమో తెలీదు. నేను అనుకోవడం అయితే అవసరం ఉన్న టైంలో తిన్నాను ఓకే, ఇప్పుడు ఇంకా మెల్లమెల్లగా చికెన్ అయితే మానేద్దామని అనుకుంటున్నాను. చూద్దాము, మళ్ళీ ఒకవేళ కంపల్సరీ చికెన్ తింటే మటుకు మీతో కంపల్సరీ నేనైతే షేర్ చేసుకుంటాను. నార్మల్గా మన సబ్స్క్రైబర్స్కి కూడా తెలియాలని చెప్పి ఇలా చెప్తున్నానండి, మళ్ళీ వేరే విధంగా అయితే అనుకోవద్దు.
నేను షేర్ చేసుకోవాలనుకున్న విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నానని అనుకుంటున్నానండి. సో మధ్య మధ్యలో నేను వాయిస్ ఓవర్ ఆపి ఇవ్వడం మూలంగా కొంచెం వాయిస్ కూడా చేంజెస్ వస్తూ ఉన్నాయి. ఏమనుకోవద్దు, కొంచెం హడావిడి అయిపోతుంది కాబట్టి ఇలా ఇస్తున్నాను. పైగా వీడియో కూడా ఈ మధ్య పెట్టట్లేదు కదా, టూ త్రీ డేస్ అట్లా అయిపోతుంది. అందుకనే కూడా మీతో నేను మాట్లాడదాం అనిపించి, మీతో ఈ గుడ్ న్యూస్ మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియోనైతే నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఇంక ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికే ట్రై చేస్తాను, ఓకేనా? వీడియోని మాత్రం అసలు మీరు స్కిప్ చేయొద్దు, రెగ్యులర్గా నా వీడియోస్ని ఫాలో అవ్వండి దయచేసి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను చామదుంప పులుసు చేశానండి, చాలా బాగా కుదిరింది. అయితే మా హస్బెండ్కి ఏమో కొంచెం తీయగా ఉంటే ఇష్టం అనమాట పులుసు, వాళ్ళు తీయగానే పెట్టుకుంటారు కొద్దిగా. నేనేమో ఇక్కడ కొంచెం పుల్ల పుల్లగా పెట్టాను, నాకైతే చాలా బాగా నచ్చేసింది. అయితే మనం ఏదైనా పులుసులో మెంతిపిండి వేస్తే కొంచెం బాగుంటుంది కదా అనేసి లైట్గా వేశాను, నాకు చాలా బాగా నచ్చేసిందండి టేస్ట్. సో ఇక్కడ టెంపుల్ ట్రీ వచ్చేసి మా అమ్మకు చూపిస్తే మొత్తం ఇట్లా కొమ్మలు కూడా తీసేసి వేరే వాటిలో పెట్టమందనమాట, వేరే పాట్స్లలో. అందుకని మా హస్బెండ్ అంతా ఇట్లా కట్ చేసి వేరే వేరే వాటిలో చిన్న చిన్న కొమ్మలు అయితే పెట్టేశారు. ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take care. Bye bye.